అదే చెప్పమ్మా, అదే చెప్పు.
చూడమ్మా,
వదిలేయండి. ప్లాస్టిక్ కవర్ కొనుక్కొని దాన్ని పెట్టేసుకో జాగ్రత్తగా.
చాలా కేసులు ఉండుంటాయి, బట్ వాళ్ళకి అవేర్నెస్ ఉండకపోయి ఉండొచ్చు.
వెలుగులోకి రావు. అవును మేడం, దీనివల్ల కొంచెం awareness.
ఇప్పుడు కాస్త Awareness ఇస్తే ఎవరైనా ఇబ్బందులు పడే వాళ్ళు వచ్చి మళ్ళీ
Thank you madam.
అది ఒకసారి వెరిఫై చేస్తాం నేను. మీరు ఇప్పుడు చెప్తున్నారు కదా ఇల్లు గురించి, ఒకసారి వెరిఫై.
అతని మీద క్రిమినల్ కేసు ఏమైనా పుటప్ చేస్తారు మేడం?
నువ్వు అట్ట టెన్షన్ ఏం పడబాకమ్మా.
డిస్టర్బ్ అయ్యింది, బాధతో డిస్టర్బ్.
బాధ బాధ మామూలు జనరల్గా.
అదే మొత్తం రోడ్డు అవతల చేసుకొని కూర్చుంటారు అక్కడ ఉదయగిరి ఆఫీస్ కాడ. ఆడ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక అబ్బాయిని తీసుకొచ్చి ఆ అబ్బాయి బాక్స్ తీసుకొచ్చాడు, ఏలు ముద్ర వేసి బాక్స్ ఏలు ముద్ర వేసాడు. ఇక ఏలు ముద్ర వేసిన తర్వాత కారులో ఉదయగిరి గ్యాస్ కూడా అక్కడ చంపడానికి ఎవరన్నా రమ్మంటుంటాడు. వాడు వీడు మాట్లాడుతూనే ఉన్నాడు. వాడు ఎన్ని లక్షలు అడుగుతుండే, వీడు ఎన్ని లక్షలు ఇస్తాను, కుదరలా కుదరకుండా చేస్తుంది. వాడైనా తప్పించి నేను అరెస్ట్ అయిపోతానంటయ్యా.
చిన్న కొడుకా చిన్న కొడుకా?
చంపడానికి కూడా ప్రయత్నం చేశారా?
పెద్ద కొడుకా చిన్న కొడుకా? ఒకే కొడుకేనా మీకుండేది?
మా నేను మా కొడుకున్నాడయ్యా, వాడు
ఆమె కాదు, చెల్లెలు కొడుకు. చెల్లెలు కొడుకు.
చిన్న ఆయన.
వాళ్ళ ఒక్కడే లోడు,
చెల్లెలు కొడుకా మరిది కొడుకా?
మధ్య కొడుకు చెల్లెలు కొడుకు రెండు
ఓహో, ఇద్దరు అట్ట చేసుకున్నారు. అన్నల తమ్ముళ్ళు అక్కలు చెల్లెలు చేసుకున్నారు.
చెప్పండి సార్.
చేసుకున్నందుకు అంత ఖర్చు పెట్టి చేసినారు. పది లక్షలు పెట్టి ఖర్చు పెట్టి చేసినారు.
ఏం చేశాడమ్మా ఆయన? ఇంకా ఏం చేశాడు
సార్
ఏం చేశాడు? ఐదు లక్షల ముప్పై వేలు డబ్బులు తీసుకుపోయాడు. రెండు ఇళ్ళు ఉంటే రాయించుకున్నాడు, పొలం ఉంటే రాయించుకున్నాడు.
ఓకే సార్.
ఇక నన్ను గేట్ ఒకటి బయట జుట్టు పుట్టుకునేసి బయట కూడా వేస్తాను అంటున్నాడు, ఇంట్లో కూడా లేకుండా.
సార్ అది చాలా
చంపడానికి కూడా ప్రయత్నం
చూడటం
ఈజీ సార్, అది
చేసినారు.
లేదు మిమ్మల్ని.
నా కర్తవ్యంలో ఉంది సార్, నేను చేసేస్తాను.
అబ్బా సార్ వాళ్ళు తెలియకుండా ఏం లేదు, నేను చూస్తాను నేను చేస్తాను అన్నోడు,
అది ఏదన్నా అంటే వర్క్ వల్ల ఏదన్నా
నేను తాగుతాను నేను చూస్తాను అనుకో అన్నోడు అసలు పట్టించుకోవాలి.
ఎప్పటి నుంచి ఇట్టా మిమ్మల్ని పట్టి ఇబ్బంది పెడుతున్నాడు?
సంవత్సరం ఇప్పుడు రెండేళ్ళు సార్.
రెండు సంవత్సరాలు. మీరు అదే ఊర్లోనే ఉన్నారా?
ఆహా, నేనేం మన తిక్కారు వాడు కొంచెం వాడు ఉండేది nellore కోవూరులో.
సార్ లేటెస్ట్ లెటర్ ఏదైతే ఉందో అది ఒక్కసారి సెండ్ చేస్తారా సార్?
ఆ నుంచి వస్తుంది అతను.
సార్ కాల్ తల్లిదండ్రులని నిర్లక్ష్యం చేసిన, సో వారి పోషణకి సరైన ఖర్చులు ఇవ్వకపోయినా తల్లిదండ్రులకి స్పెషల్గా ఈ యాక్ట్ని ఇవ్వడం జరిగిందండి. అర్హులు ఉన్న వాళ్ళు ఈ యాక్ట్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. Senior citizen act two thousand seven ప్రకారం తల్లిదండ్రుల పోషణని నిర్లక్ష్యం చేసిన వారికి ఒక కాంపిటేటివ్ అథారిటీకి ఒక చట్టం ఉందండి. ఆర్డీఓ కాంపిటేటివ్ అథారిటీగా ఒక చట్టం ఉంది. ఈ చట్టంని బేస్ చేసుకొని మర్రిపాడు మండలానికి చెందిన గంగినేని వెంకట సుబ్బమ్మ మనల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది.
ఆవిడ భర్త లేరు, పిల్లలు లేరు. సో వాళ్ళ సిస్టర్ సన్ను ఆవిడ ఆస్తిని బలవంతంగా రాయించుకోవడం జరిగింది. సో ఆ రిజిస్ట్రేషన్, అక్రమ రిజిస్ట్రేషన్ని రద్దు చేయడానికి మన ఆర్డీఓ కోర్టుని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఆవిడకు సంబంధించిన సర్వే నెంబర్లో ఉన్న ఎక్స్టెంట్ని ఆవిడ పే పేరుతో మళ్ళీ పునరుద్ధరణ చేస్తూ ఆర్డర్స్ని ఇవ్వడం జరిగింది.
ఎన్ని ఎకరాలు ఉంది మేడం ఆమె పేరు మీద?
సర్వే నంబర్ టూ సెవెంటీ నైన్లో ఒక ఎకరా తొంభై ఎనిమిది సెంట్ల భూమిని గంగినేని వెంకట సుబ్బమ్మకి అప్పగించడం జరుగుతుందండి.
మేడం.
తిరిగి ఆ భూమి మీ హ్యాండ్ ఓవర్ అయిపోయింది మేడం.
జనరల్ పబ్లిక్ దీని మీద
మీకు మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు.
ఇది రిజిస్ట్రేషన్ ఆఫీస్కి ఒక కాపీని సెండ్
దీని ఒక మేడం మేడం
ఒకటి ఒకటి ఒక నిమిషం, ఒక నిమిషం.
చేస్తున్నాం చేస్తున్నామండి. అలాగే లోకల్ ఎస్హెచ్ఓకి అండ్ సిఐ గారికి కూడా కాపీ సెండ్ చేస్తున్నాము.
అవును.
ఈవిడ ల్యాండ్ని ప్రొటెక్ట్ చేసి అగైన్ ఆవిడకి అప్పగించే బాధ్యత కోసం మనం కాపీస్ని కూడా సెండ్ చేస్తున్నాము. Senior citizen act two thousand సెవెన్లో రూపొందించడం జరిగిందండి.
ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం, దానివల్ల ఆ, పొందే లాభం మేడం.
లాభాలు.
తల్లిదండ్రుల పోషణని నిర్లక్ష్యం చేసిన వాళ్ళకి మరియు తల్లిదండ్రులు విల్లింగ్గా ఆస్తి రాయించిన లేదా బలవంతంగా ఆస్తి రాయించిన వాళ్ళు తిరిగి ఆర్డీఓ కోర్టుని ఆశ్రయిస్తే వారి భూమి కానీ వారి ఆస్తి కానీ తిరిగి తల్లిదండ్రులకే చెందుతుందని ఈ యాక్ట్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది.